7 నెలలుగా కార్మికుల జీతాలు ఇవ్వకుండా సెనర్జీస్ కంపెనీ యాజమాన్యం ఇబ్బందులకు గురి చేస్తుందని సెనర్జీస్ కంపెనీ గౌరవ అధ్యక్షులు ఎం రాంబాబు విమర్శించారు. జేమ్స్ గాంధీ విగ్రహం వద్ద కార్మికులతో కలిసి ఆందోళనకు దిగారు. కొన్ని నెలలుగా పీఎఫ్ నగదు సైతం సేకరించి దానిని పీఎఫ్ కార్యాలయానికి జమ చేయలేదని అన్నారు. తక్షణమే కార్మికుల కుటుంబాల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యం 7 నెలల జీతాలు ఇవ్వాలన్నారు. పీఎఫ్ నగదు సైతం తక్షణమే జమ చేయాలని డిమాండ్ చేశారు.
జీతాలు పెండింగున్న జీతాలు పెండింగున్న జీతాలు పెండింగున్న జీతాలు పెండింగున్న జీతాలు కార్మిక ఐక్యత.
నమస్కారం అండి. సెనర్జీస్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, నా పేరు ఎం రాంబాబు. సెనర్జీస్ వర్కర్స్ ఇది సెనర్జీస్ కంపెనీ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన కంపెనీ. ఈ కంపెనీ ఉత్పత్తి మొత్తం ఏదైతే కార్లకు చక్రాలు తయారు చేసే కంపెనీ. ఈ కంపెనీలో సుమారుగా కార్మికులందరూ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు పనిచేస్తున్నారు. ఇప్పటికే 7 నెలలు బకాయిలు ఇవ్వట్లేదు. అదేవిధంగా పిఎఫ్ బకాయిలు 11 కోట్లండి, 9 కోట్లు మేనేజ్మెంట్ కట్టవలసింది. అలాగే వర్కర్స్ దగ్గర వసూలు చేసి ఆ షేర్ కూడా పిఎఫ్ ఆఫీస్ కట్టలేదు. అలాగే బోనస్ అండి, 9 సంవత్సరాల నుంచి బోనస్ ఇవ్వట్లేదు. అలాగే మొత్తం కార్మికులందరూ కూడా ఇంచుమించు 25 రోజుల నుండి కంపెనీ గేటు ధర నిరాదీక్ష ధర్నా చేస్తున్నాం. దాన్ని జైసల్ గారికి చెప్పడం జరిగింది. జాయింట్ మీటింగ్లు వేశారు. ఆఖరి కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. ఏం చెప్తున్నారంటే ఆమె 2024 వరకు కూడా 16 కోట్ల లాభాలండి. చూడండి వాస్తవం. కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఈ ఏవైతే వచ్చిన లాభాలన్నీ కూడా పక్కకు మళ్ళించి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి మొత్తం ఆస్తులు పెంచుకున్నారు. ఇప్పుడు మా జీతాలు ఇవ్వండి అంటే మాకు లాభాలు నష్టాల్లో ఉంది, మా దగ్గర డబ్బు లేవు, మేము ఆ లోపల ఉన్న కంపెనీ ఉత్పత్తి అయిన తర్వాత మేము మీకు జీతాలు ఇస్తాను అంటది. దానికి జాయింట్ లేబర్ కమిషనర్ గారు మొత్తం లాభ నష్టాలు అలాగే బ్యాలెన్స్ షీట్ అన్నీ కూడా పరిశీలన జరిగింది. కాబట్టి లేబర్ డిపార్ట్మెంట్ కూడా చెప్పింది జాయింట్ లేబర్ కమిషనర్ ఆమె మీరు ఇమ్మీడియట్గా జీతాలు ఇవ్వాలని. కానీ మొండి పట్టుగా మొండి వ్యవహారంగా ఈరోజు ఈ సినర్జీ మేనేజ్మెంట్ దుర్మార్గ వ్యవహరిస్తుంది. ఆకలి మంటలతో నిన్న కంపెనీ గేటు దగ్గర పిల్లలతోటి భార్యలతోటి మొత్తం వర్కర్స్ అందరూ కూడా కంచాలతోటి గొడవ పెట్టడం జరిగింది. అయినా దున్నపోతు మీద వర్షం కురిసినట్టు వ్యవహరిస్తుంది మేనేజ్మెంట్. అందులో భాగంగానే ప్రభుత్వం కూడా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వం కూడా కార్మికులకి జీతాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతారనే విషయాన్ని కూటమి ప్రభుత్వం కూడా మాట్లాడతలేదు. అలాగే స్థానికంగా మా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు ఆయన దగ్గర కూడా వెళ్తే వెంటనే మేనేజ్మెంట్తో మాట్లాడి ఎలా బతకాలి అనే ఆలోచనతో కూడా మొత్తం ఎమ్మెల్యే కూడా తరపు మాట్లాడతలేదు. ఎమ్మెల్యే గారు ఏంటి పరిస్థితి అంటే ఏముంది, మీరు అందరూ పనులకు వెళ్ళిపోండి, అలాగే మీరు లాభం పని చేయండి, ఉత్పత్తి చేయండి, వచ్చిన డబ్బులన్నీ కూడా వాళ్ళ జేబులోకి వెళ్తాయనేది చెప్తున్నారు. కలెక్టర్ గారితో మీటింగ్ ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారు యాజమాన్యం మేము కంపెనీ పని చేయండి, ఏ నెల జీతాలు ఇవ్వకపోయినా మీరు పని చేయండి, మేము ఉత్పత్తి అయిన సరుకుని అమ్ముకుంటాం, కానీ మీ జీతాలు ఇవ్వని మేనేజ్మెంట్ అంటుంది. దానికి నిరసనగానే ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర ప్రజలను తెలియాలనే ఆలోచనతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది.